అందరికీ కూడా నమస్కారం. ఇవాళ ఇక్కడ మేము కూర్చున్న ఈ జాగా ఏదైతే ఉందో వడ్డేపల్లి శివార్ జవహర్ కాలనీలో సర్వే నెంబరు ఇరవై ఏడులో మనం ఇక్కడ ఉన్నాము. ఇట్టి సర్వే నెంబర్లో మేము రెండు వేల పదిలో రెండు వేల మూడు వందల పది చదరపు గజాల భూమిని కొనుగోలు చేస్తున్నాం రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా. అప్పటి నుంచి ఇటు భూమి మా స్వాధీనంలోనే ఉంది. కానీ మా పక్కనే గల భూమిలో వారి పాలివారు అంటే నోవావును వాళ్ళ దేవసహాయం అనేవాళ్ళు అట్టి భూమిలో గొడవ పెట్టుకుంటా ఉన్నారు. అట్టి భూమిలో చాలాసార్లు గొడవలైనాయి. కోర్టు కేసు పదిహేను సంవత్సరాలుగా నడిచింది. వాళ్ళు కోర్టు కేసులో ఉండగానే ఆ పక్క భూమిలో నైసన్ అంటే అయినా దొంగ కాగితాలతో ఆ భూమిలోకి ఎంక్రోచ్ అవడమే కాకుండా వాళ్ళ భూమితో పాటు వాళ్ళ వాళ్ళ భూమితో పాటు మా భూమిని కూడా ఆ భూమిని కూడా కబ్జా చేసిన పరిస్థితి వాళ్ళ మనం ఇక్కడ గమనించాలి. సరే, వాళ్ళ ఈ దొంగ కాగితాలు ఆ మంచి కాగితాల మా పక్క భూమి సంగతి పక్క పెడితే వాళ్ళు మున్సిపాలిటీకి సబ్మిట్ చేసిన దానిలో కూడా వాళ్ళ సర్వే నెంబర్ ఇరవై ఏడు బై సిలో ఇరవై ఒక్క గుంటల భూమి మాత్రమే చూపెడుతున్నారు. వారి పక్కనే ఉండబడిన అదే ఇరవై ఏడు సర్వే నెంబర్లో మాకు పన్ ఇరవై ఒక్క గుంటల భూమి మా పట్టేదారుకు ఉంది. అందులో నుంచి మాకు రెండు వేల మూడు వందల పది గజాలు మా పట్టేదారు మాకు అమ్మింది. మరి ఇరవై ఒక్క గజాల ఇరవై ఒక్క గుంటల భూమి చూపెట్టుకుంటూ మొత్తం ఇక్కడ ఈ రోడ్డు వాళ్ళు కట్టిన ఇండ్లు అన్నీ చూసుకుంటే ముప్పై ఐదు గుంటల భూమి ఉంటాయి. మరి ఇరవై ఒక్క గుంటలకు వాళ్ళు డాక్యుమెంట్ పెట్టి ముప్పై ఐదు గుంటలకు మ్యాప్ వేసి ఇచ్చినప్పుడు మేము మున్సిపాలిటీకి ఆబ్జెక్షన్ చేసినాం. పక్కన ఉన్న మా భూమిని కబ్జా చేస్తున్నారు, మా భూమిని రోడ్డు కింద చూపెడుతున్నారు, మా భూమిలో కొంతవరకు ఎంక్రోచ్ అవుతున్నారనే విషయం మేము రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా వాళ్ళకి అనుమతి పత్రాలు ఇచ్చిన, అంటే రెండు అనుమతి పత్రాలు ఇచ్చారు. ఇంటి నిర్మాణ అనుమతి పత్రాలు రెండు ఇచ్చినప్పుడు వెంటనే మేము మున్సిపాలిటీకి మా ఒక ఆబ్జెక్షన్ తెలియజేసినాము. వాటిని రద్దు చేయాలని కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం. వాళ్ళు వినట్లేదు. మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు కుముక్కైనరు, వాళ్ళు కొల్లుడైనరు అనే విషయం మేము గమనించి రెండు వేల ఇరవై మూడులో హైకోర్టులో రిట్ పిటిషన్ ఇచ్చినాం. హైకోర్టులో రిట్ పిటిషన్ అయితే ఎవరైతే అక్రమంగా ఈ భూమిని కబ్జా చేయాలని చూసిండ్రో వేణుగోపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి వాళ్లకు అమ్మిన నైసోను వీళ్ళందరూ కూడా హైకోర్టులో సమాధానం కూడా వేసిండ్రు. ఆ విషయం ఇవాళకి హైకోర్టులో పెండింగ్ ఉన్నది. హైకోర్టులో పెండింగ్ ఉండడమే కాకుండా ఇక్కడ మేము ఒక పది సార్లు మున్సిపల్ కమిషనర్కు ఆ మున్సిపల్ కమిషనర్లకు తెలుగు భాష రాదని ఇంగ్లీషులో కూడా డ్రాఫ్ట్ చేసి వాళ్లకు మేము ఫిర్యాదు చేసినాం. ఏ ఒక్క ఫిర్యాదు మీద కూడా ఇంతవరకు ఒక్క ఐదు పైసల విచారణ కూడా జరపలేదు. కానీ ఇవాళ మా భూమిని అక్రమంగా కబ్జా చేస్తున్నారు, అక్రమంగా రోడ్డు నిర్మాణ పనులు చేస్తున్నారని మేము మార్చి పదిన మేము మున్సిపల్ కమిషనర్ మొన్న జరిగిన మార్చి పదిన మున్సిపల్ కమిషనర్కు లెటర్ పెట్టినాం. మా భూమిలో రోడ్డు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, అట్లా వేస్తే మాకు నష్టం జరుగుతుంది. మేము పదో తారీఖు నాడు రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు పదిహేనో తారీఖు లోపల రోడ్డు వేసేసారు. రాత్రి రాత్రి మిషన్లు పెట్టేసేసి.
మళ్ళీ కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తే ఇంతవరకు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లు ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన పది రిప్రజెంటేషన్లు ఎక్కడ కూడా విచారణ జరపకపోగా మేము మా భూమిని కాపాడుకోవడం కోసం ఇట్లా అడ్డంగా ఒక గోడ పెట్టుకున్నాం. పెడితే మున్సిపాలిటీ వాళ్ళు ఇవాళ గోడ పెడితే తెల్లారు వచ్చి మీకు అనుమతి పత్రాలు లేవు, మీరు అనుమతి లేకుండా గోడ మూడు ఫీట్ల రోడ్డు కూడా అనుమతి అడుగుతున్నారు. కానీ మా భూమిలో అక్రమంగా ఇల్లు కడుతున్నారని మేము పదిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి హైకోర్టు నుంచి ఇదే కమిషనర్కు, కలెక్టర్కు అందరికీ కూడా నోటీసులు పంపినాం. ఇవాళ వరకు దాని మీద ఇలాంటి చర్యలు లేవు. అంటే ఇవాళ భూమి పరిస్థితి ఎట్లయిపోయిందంటే భూమి తప్పుడు కాగితాలు అయినప్పటికీ కూడా మున్సిపాలిటీ పర్మిషన్ ఉన్నది అంటే అది నిజమైన డాక్యుమెంట్ గా మారిపోతుంది. అంటే ఇవాళ భూ హక్కు యాజమాన్యం అనేది, భూ హక్కులు అనేటి మున్సిపల్ పర్మిషన్ ఉంటే చాలు. పోలీస్ స్టేషన్ పోతే కూడా ఏమంటున్నారు, వాళ్ళ మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది కాబట్టి మీరు వాళ్ళు కట్టుకోవచ్చు అంటున్నారు. మున్సిపాలిటీ పర్మిషన్ ఉంటే ఇక సర్వ హక్కులు వచ్చినట్టే, దొంగ కాగితాలకు కూడా ఒక హక్కు వచ్చినట్టుగా మున్సిపాలిటీ పర్మిషన్లు తయారని ఈ పరిస్థితుల్లో మేము కుటుంబ సభ్యులం అందరము, నేను, మా నా పక్కనే ఉన్న నరసింహయ్య, మా తమ్ముడు, ఇంకో మహేష్, మా బ్రదర్ ఇలా మేము అందరం కలిసి ఒక ఐదుగురం కలిసి ఒక భూమిని కొనుక్కున్నాం. ఇవాళ రెండు వేల పదిలో కొనుక్కున్న ఈ భూమి ఇవాళ ఈ రోజుకి వచ్చేసరికి మొత్తం అన్యాక్రాంతమైన పరిస్థితి. ఇది ప్రముఖంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పాలకుల అండతో జరిగిందనే విషయం కూడా మాకు తెలుసు. కానీ అప్పుడు మేము ఏం చేయలేని పరిస్థితి, ఎక్కడి పోయినా కూడా వాళ్ళు మమ్మల్ని ఎక్కడ గింత కూడా అవకాశం లేకుండా చేసిన పరిస్థితి ఉన్నది. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఇక్కడ మొత్తం కూడా అనుమతి పత్రాలు ఇచ్చిండ్రు. అనుమతి పత్రాలు రద్దు చేయమన్నా కూడా మాకు ఇవాళ వరకు లేదు. కాబట్టి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలన అని చెప్తుంది కాబట్టి ఈ యొక్క మొత్తం ఈ భూమి మీద, ఈ భూమి వాస్తవంగా ఎవరిది, వాళ్లకున్న కాగితాలు ఏంటి, వాళ్లకు ఎంతవరకు భూమి కాగితాలు ఉన్నాయి, వాళ్ళు ఎంతవరకు పక్కదానికి ఎంక్రోచ్ విచారణ జరిపి నిజంగా వాళ్ళ భూమి పత్రాలు సరైన కాదని తెలిస్తే మున్సిపాలిటీ ఇచ్చిన అనుమతి పత్రాలు రద్దు చేసి వాళ్ళ ఇండ్లు మొత్తం విడిచిపెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాము. లేని పక్షంలో ఈ యొక్క న్యాయ పోరాటం, ఇవాళ నేను ఒక న్యాయవాదిగా ఉన్నా, న్యాయవాదిగా న్యాయం జరగలేని పరిస్థితి ఇవాళ మున్సిపాలిటీ చేపట్టున్నది. మొత్తం ఈ మొత్తం సమస్య కారణం ఎవరు అంటే మున్సిపాలిటీ. మున్సిపాలిటీ అక్రమంగా అనుమతి పత్రాలు ఇవ్వడమే, దాన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళు దొంగ పత్రాలను కూడా నిజమైన పత్రాలుగా మార్చుకున్నారు. కాబట్టి.